రొట్టెలు చేసినావా? జర ఏమన్నా చేస్తే నాకు ఇస్తే నేను తిని అట్లా పొలం దిక్కు పోయేసి వస్తా.
వండినా వండినా, నీ పానం నీ కడిపే చూసుకోగాని నన్ను ఏమైనా పట్టించుకుంటున్నావు నువ్వు?
ఏమైంది? రాత్రి మంచిగా ఉంటివి కదా.
వారం రోజుల నుండి పానం హుషారు లేదు, గాయ గాయ అవుతుంది, ఏం తిన్నా కానీ వడకచ్చింది. మరి డాక్టర్ దాకా తోలుకోపోతావా లేదా?
డాక్టర్ దానికి పోకడం మన ఇంట వంట లేదు. డాక్టర్ పిక్టర్ అన్నది వాడు ఉత్త సూది రంగు నీళ్ళ సూది ఇచ్చి పైసలు గుంజుతాడు. అలా డాక్టర్ల విక్టర్ల కాదు, నీకు మంత్రాల మారాయి వస్తాడు. రాగానే నీకు ఒక్క మంత్రం వేపిస్తా, నీ రోగం బియ్యం అంతా దెంకపోతుంది.
డాక్టర్ అయితే సూదిస్తాడు, బలానికి టానిక్ రాస్తాడు, జల్దీ తక్కువ అవుతుంది. నువ్వు ఈ రోజులలో కూడా ఇంకా మంత్రాలు
ఏ అంత ఉత్త కథలు అవన్నీ, ఉత్తది అది అట్లా అది నమ్మొద్దు అవన్నీ. డాక్టర్ ఉత్త సూది నీళ్ళు రంగు నీళ్ళు ఇస్తాడు ఆయన, అంతే, పైసలు గుంజుతారు వాళ్ళు. ఇంక మంత్రం వేస్తే మొత్తం పే లోపలికి వారి మొత్తం మళ్ళీ రాకుండా అవుతుంది. అది లెక్క. ఇప్పుడు వాళ్ళు జమానా నుంచి నమ్ముకున్నాం మేము ఆయననే, మంత్రాల మారాయనే నమ్మినాము.
నువ్వు నా మాట ఎప్పుడు విన్నావు కానీ సరే నడుపోదాం.
సరే మంచిది, దా పోదాం దా.
రమేష్మి అహోం రేకల గ్రామం. ఇది ఏం గ్రామం? అయ్యో రేకలేనా? అహోం ఏం పేరు కాకా? భూమన్న శబాజమని వేసిన నీ ఊరు మొత్తం తగ్గ చేసిపోతా సరేనా? Very good. అహోం భీం భ్రీం బ్రహ్మాస్మి అహోం.
జర పానం బాగలేదట, సుస్థ అవుతుంది.
మీ అవ్వ బాగుందా? మీ అవ్వ మొక్కల నొప్పులు ఎట్టున్నాయి?
మా అవ్వ మంచిగా ఉంది స్వామి, మొత్తం మీద ఒక్కటే మంత్రం.
మరిగా ఇప్పుడు చేనుకు పొలం పిల్లం పోతుందా?
మొత్తం చేని పోతున్నది, గంపలు ఎత్తుతున్నది, కూరగాయల గంపలు,
ముసలి జర హుషారు పానమే జర జర్ర సూది.
కూరగాయల గంపలు కూడా ఎత్తుకొస్తుంది మంచిగా.
అప్పుడు మంత్రమే కానీ ఇక లేడీ పిల్ల తీరు అయిపోయింది.
ఒక్కటే మంత్రంకు తగ్గిపోయింది, ఒక్కటే మంత్రంకు తగ్గిపోయింది.
సరే సరే, వెరీ గుడ్, మంచిగా అయితే ఇక మీ ఎంత ఊరంతా మంచిదేనా?
మా అవ్వకు మంచిగా, ఎందుకంటే నా పెళ్ళానికి చూడు స్వామి, ఆమెకే జర పానం అంతా గాయ గాయ అవుతున్నదంట.
ఏమైంది పొలకి ఏమైంది? అవ మొన్న వచ్చినప్పుడు మంచిగా కదా
ఇవేమో మొన్న అమాస నుంచి కొంచెం అట్లా అట్లా ఉన్నదంట.
వారిని కథ.
మొత్తం జర ఒకసారి చూస్తే అంటే పానం జర పానం నిమ్మలం అవుతుంది.
చూసా అట్లేం బాగలేదు. మనదేం కాదు, ఒక్క మంత్రాల మారాయి అడుగు పెట్టిందంటే ఒక్క దెబ్బకు మొత్తం దెంకపోవాలి.
స్వామి
ఏ ముగులాటకు మొత్తం దెబ్బకు తక్కువ చేసిపోతా.
మంచి స్వామి.
పోలని వీళ్ళు ఒకసారి రమన్ రమన్.
కదా లచ్చవు, దా లక్ష్మి దా, కదా ముంగటికి రా. పక్క కూర్చుని పెడుతున్నా స్వామి,
పక్క కాదు, నా ముందట్టు ఉండాలి. పక్కలకు మీకు కూర్చోండి, నా మంత్రం మారదు.
ముందటేనా? మంచి సార్.
ఎదురు ఇప్పుడు
ఆ తిన్నట్టు పైకి పడతలేదు స్వామి.
ఏం సదికూడు పెడుతున్నావు?
సత్తిది ఇంట్లో చేసుకొని తింటుంటారు.
గాయ గాయ అవుతుంది,
ముగులాట గాయ గాయ అంటే ఎండ కొడుతుందో గాయ అయిందేమో కానీ అది ఎండగాయ కూడా కాదు జర నీ మీదేమో సోకినట్టున్నది. చూసుకుంటే నువ్వేం పువ్వులాటకు దెబ్బకి తక్కువ చేసిపోతా. కుదిరితే ముందు నువ్వు ఎన్ని రోజులు అయింది?
వారం రోజులు అవుతుంది స్వామి.
తో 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 వారం రోజుల నుంచి పొల్ల పూర భక్తుగా అయిపోయింది. ఏం పువ్వులాటకు నువ్వు కూర్చో.
లక్ష్మమ్మ తినబెట్టినావు ఏమన్నా?
తిన్నది స్వామి, తిన్నది తిన్నది.
తింటే కూజం చేసుకో. ఏం లక్ష్మమ్మ?
అట్లనే ఉంది సార్.
అరే వా జర్రిలాడు, ఇంకా మన టవర్ పనిచేస్తలేదు. ఒక్క నిమిషం ఆగు. అహా బ్రీం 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 లక్ష్మమ్మ. మన రామ గిన్నె ఒక తాయితుండే చూడు జరా,
స్వామి అయితే నా స్వామి.
ఒళ్ళకేదో కింద మీద ఉన్నట్టుందా, గొసకొస్తున్నది. జర్రిలాడు ఆడగీడ ఇంటి అనుకోలో కట్టేసి వచ్చిన ఆమె కూడా గిదే బాధ ఉండే.
స్వామి. స్వామి.
ఏం పూలు పడ్డ ఏం లేదు, దెబ్బకి తగ్గ చేసిపోతే జర్ర కింద మీద ఉన్నది.
స్వామి.
అబ్రక డబురా డబురక డబురా నేను నేను ఓ చెట్ల పట్టుకో. ఆ జర్చ పట్టుకొని కళ్ళు మూసుకొని నా దిక్కు చూడు లక్ష్మమ్మ, ఎట్టున్నది ప్రాణం?
అట్లనే ఉంది సార్.
మరి ఇంతగానం చేస్తే కూడా అట్లనే ఉన్నది అన్నమాట. జర్రనన్నా తక్కువ లేదా? ఇప్పటికి దెబ్బకే తక్కువ కావాలండి. ఇప్పటికి ఇప్పుడు 2 మంత్రాలు వేస్తే జర్రీల వాటిని పనిచేస్తాం.
ఏం దక్కలేదు సార్.
రామా ఏ ఇది మంత్రం మంత్రం కొట్టట్లేదు, జర అంజనం వేస్తే ఒక్క నిమిషం ఉండు నీ బూలు పడకు.
స్వామి మరి ఎట్లా స్వామి? అదే మరి అది ఏకనే ఆగుతున్నది ఇంకా.
ఇది అమ్మ ఇదెంత కథ నువ్వు? మొన్ననే సత్కన్పల్లెలో ఇద్దరు ముగ్గురికి మంచి చేసిపోయినా, ఆ నారాయణఖేడ్ మంగళపేటలో నలుగురికి పని చేసిన.
అట్లా
బిడ్డలు ఏమనికి అవసరం లేదు, ముందు పైసలు తీసుకురా.
పైసలు ఇవ్వాలా? ఎన్ని పైసలు ఇవ్వాలి స్వామి?
ఇప్పుడు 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 నువ్వు ఇప్పుడు అయితే 5,000 ముందు.
ఇప్పుడు 5,000 ఇవ్వాలా?
నీ ఎందుకు తగ్గుతలేదు అనుకుంటున్నా, పైసలు ఇవ్వకనే తగ్గుతలేదు అది.
ఆగో
నాకు అర్థమైపోయింది ఇప్పుడు. 5,000 ఇవ్వు.
ఏగో సార్,
ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి?
నాకు 3 ఎకరాలు ఉంటుంది స్వామి.
సరే సార్, ఇది ఒక్క నిమిషం చెప్తా నేను. మరి పైసలు తక్కువ పడతాయా లేకపోతే ఆడికాడికి సరిపోతాయో చెప్తా.
పైసలు ఎన్ని అయినా పర్వాలేదు, నా పెళ్ళాన్ని మంచిగా చేసి నాకు అప్పచెప్పు.
ఆ సర్పంచ్ దగ్గరికి పోయి ఒక ఎకరు తాకట్టు పెట్టి ఇంకో 20,000 తీసుకురా.
మంచిది
ఆ 20,000 5,000 25,000 తక్కువ చేసిపోతా, సరేనా?
మంచిది తెస్తా స్వామి. నా పెళ్ళానికి ఏమున్నది స్వామి నాకు ఎక్కువ.
ఏ బరాబర్ తక్కువ చేసాను, ఏం బులోటకు.
సరే మంచిది సార్.
ఓం లక్ష్మమ్మ ఓం హ్రీం ఓం హ్రీం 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 లక్ష్మమ్మ ఓం. నీకు పట్టినది అయ్యా ఎడమ చెయ్యి బంధు అని కుడి చెయ్యి బంధు అని ఓం. రామయ్య
ఏమైంది స్వామి? నిమ్మకాయ ఎర్రగా అయింది, తెల్ల రసం వెళ్ళాలి ఇళ్ళకైనా కానీ ఎర్రగా అవుతుంది.
అయిపోయింది అయిపోయింది, పోరి పని సగంకి అయిపోయింది.
ఏమైంది స్వామి?
పోరి నెత్తురు గుంజీరాన్లో
నెత్తురు ఇళ్ళకి వచ్చింది ఆ పేర్లకే.
అక్కడ చూడు, నువ్వు చూసినాక మాట్లాడు. నెత్తురు అంటే
ఇదైతే నెత్తురు నెత్తురు అయింది ఎర్రగా. ఇగో
ఇక్కడ ఎవరితో కొట్లాడినా మొన్న అమాస నాడు?
మొన్న అమాస నాడు పెంటగుంతకాడ మా పాలెంతోనే ఆయన చిన్న
నీకు బుద్ధి లేదు చెప్తే ఈయన నేను నువ్వు ఎప్పుడు చూసినా నువ్వు మొనార్కు తిరిగిపోయి వాని మీద దీని మీద మీద చేసావు.
వాటికంత సీన్ లేదు స్వామి.
అయ్యో వాడు సీమైనోడే నీకు ఈరోజు సల్సీమై నీకు ఒకటి పెళ్ళకు పట్టింది.
అట్లనా?
మొత్తం చేసిర్రు, ఇద్దరు ముగ్గురు కలిసి చేసిర్రు, పోరికి బాగా చేసిర్రు.
వారి నా కొడుకు
మొత్తం ఎట్లా అని చూడక పూర తెల్లగా అయిపోయి.
వాడు నాకు ఎదురు రానికనే భయపడతాడు.
మరి గాడే ఎవడైతే నలిగి ఉంటాడో అని కాదు ఇట్లా మెండకి కూర్చుంటాడు.
అబ్బా
అని ఎందుకు నమ్మినావు నువ్వు? నీకేమైనా లేక నీకు పొలం మీద వేసింది కూర్చుని చూడు. నీకు ఇంకా అనుమానం ఉన్నదా?
అట్లనా స్వామి? ఏం లేదు సార్ అమ్మ
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
కావచ్చు స్వామి, నిజమే.
హోం రోమ్ నువ్వు పట్టిన దయ్యం రకల చేతులకి అవతలు కూడా నువ్వు అవతలు కూడా హోం రోమ్ రోమ్ రోమ్.
కొబ్బరికాయ కూడా అందులో కూడా అది కూడా ఎర్రగా అయింది, అది కూడా ఎర్రగానే అయింది. అది నా నెత్తురేనా స్వామి?
పొల్ల మొన్న
ఏగో
అమాస నుంచి పున్నం దాకా అయిపోయింది. మొత్తం నెత్తురంతా పోయినందుకే పక్కగా పక్క ఇదాయి పచ్చ పచ్చగా అయిపోయింది.
ఇప్పుడు ఎట్లా సార్ మరి దవాఖానకు నెత్తిరెక్కియాలా?
ఏమో నాకు అనుమానం కూడా ముడకతో నేను కదా
పెళ్ళామంటున్న దవాఖాన దవాఖాన నేనే నిన్ను నమ్ముకున్నాం కదా చాలా ఏళ్ళ నుంచి అని నీ దగ్గరకు వచ్చినాం.
ఈ ఏం చేయాలి ఏం కదా. ఇక నా హ్యాండ్ ఓవర్లు ఉన్నట్టు లేదు అని అంటే చేస్తా, క్వశ్చన్ చేస్తా.
ఎట్లా చేసేసారు? దండం పెడతా జర మంచిగా చేయనీకి దండం పెడతా.
పైసలు అయితే మజబూత్ పెట్టుకో,
నీకు ఎకరం భూమి అయ్యి మొత్తం పైసలు తీసుకొని వస్తాను. 25,000 ముట్ట చెప్తా, జర మంచిగా చెయ్యి.
పెట్టుకో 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 పెట్టుకో. Very good. Home భీం భీం లక్ష్మి హోం కథం చలో పోయిగా.
తగ్గిందా స్వామి? పోయిందా?
ఇంకెక్కడ తగ్గుడు కథమే
కథం ఏం కథం
తగ్గిపోయింది ఇప్పుడు లేపు.
లేదా? లచ్చావు
ఎక్కడ లచ్చావు నువ్వు కథం కాశీకి వాయే. నువ్వు లేపు లేపు లేపు.
లక్ష్మి, ఓ లక్ష్మి, లేస్తా లేస్తా.
లేస్తలేవా? లేదో లేవు లేవు నువ్వు లేవు.
ఏదంటే చల్లగా అయింది
చల్లగా అవుతుంది మరి నాది మంత్రం మారాలే కదా, నువ్వు లేవు.
లేవల్లా?
ఇప్పుడే వాడితే జర అయింది, అప్పటిదాకా ఇంకా జర జర నువ్వు ఏమనకు, నువ్వు ఆమెకు లేపకు.
లేపోద్దా?
ఆమె ఇప్పుడు అంతా నా ఆధీనంలో ఉన్నది. లేస్తావో చూద్దాం, ఇంకా 4-5 రోజులు ఉన్నది.
స్వామి
నువ్వేం కుదం చేసుకోకు. ఇది ఒక్కంతోనే పని కాదు, వాళ్ళు ముగ్గురు కలిసి చేసారు, పద్మాషులు ఉన్నారు వాళ్ళు. మా వాళ్ళు ఇద్దరు నిడిచబెట్టి వచ్చిన ఇక్కడ శనివారం కూడా ఒక్కరు నిడిచిన, అవతల బంధుకోని ఆత్మీయాలు అవతల నిడిచబెట్టిన, ఇక్కడికి వెళ్ళి వచ్చాడు రాణాపురం కూడా ఒకడున్నాడు.
స్వామి.
వాళ్ళని ముగ్గురు వేసుకొని వస్తా.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు నా శిష్యులే, వాళ్ళు కూడా వాళ్ళు చేసిన వాళ్ళు ముగ్గురు కలిసి చేసిరు.
మంత్రగాళ్ళు, మంచిగా చేసేటోళ్ళు.
వాళ్ళు ఈమెకు చేసిన వాళ్ళు ముగ్గురు కలిసి చేసిరు.
మంచి స్వామి.
మేము కూడా ముగ్గురం వేసి ఆమెకు మొత్తం అంజనం వేసి పట్టు పరిచి నీ భార్యకు తక్కువ చేసిపోతాం. ఆ పైసలు అయితే ఇవ్వు, పైసలు దగ్గర పెట్టుకో.
మంచి ఇస్తే స్వామి 5,000 ఇప్పుడే.
5,000 ఇచ్చినావు, ఆ 20,000 అయితే నీ దగ్గర పెట్టుకో.
నేను అప్పటికల్లా నువ్వు వచ్చేటకల్లా.
అప్పటిదాకా నువ్వేం చేయంటే కొత్త రగ్గు తీసుకొని కప్పు.
సరే.
ఎవరైనా నచ్చి అడిగిరు అనుకో, ఏమైందంటే ఇట్లా ఇట్లా చేసినా అని చెప్పకు, అసలే చెప్పకూడదు.
చెప్పొద్దా?
చెప్తే మొత్తమే పోతుంది ఇక.
అగో
రగ్గు కప్పు పండబెట్టు, ఎవడన్నా అడిగితే చాలా సల్చారు మంచి పండుకున్నామని చెప్పు.
మంచి సార్, జల్దీ రండి మరి, అటే పోయారు.
మారా అయితే మంత్రం మిత్రం వేసిందని చెప్తే ఇక మొత్తం లేవచ్చు.
అగో సరే సరే
అదొకటి ఉన్నది. ఆ ఊరిలో ఎవరైనా నచ్చి అడిగితే చెప్పు, సరేనా?
సరే మంచి సార్, ఎవరికి చెప్ప, జల్దీ రండి మరి మీరు.
నేను మా వాళ్ళని తోలుకొని వస్తా.
సరే జల్దీ సార్. ఇటు
సంగతి ఏం పెట్టినావు ఈ పొగ ఇదంతా పిల్లకి ఏం చేసినావు?
ఏం చేయలేదు సార్.
ఏం చేయలేదు. ఇదంతా ఏమో తతంగం. ఈ ఆపకొమ్మలు, నిమ్మకాయలు, ఇదంతా నీళ్లు, కొబ్బరి నీళ్లు, ఇవన్నీ ఏం చేసినావు?
తతంగం అంటే ఇక ఏం చేయలేదు సార్.
ఏం చేయలేదంటే పిల్ల అట్లా అయిపోయింది మొత్తం.
ఏం ఆమెకు జర పెయ్యి మంచిగా లేకుండే, పానం బాగా లేకుండే,
పానం బాగాలేకుండే. ఏమైందా మేము
జర పెయ్యి అంతా గాయ గాయ అయితే జర ఒక ఆయన మంతరిస్తాడంటే తీసుకొచ్చి.
ఎప్పుడన్నా నారాయణఖేడ్ అంగడి పోయిపోతే అంగడి ఉండే నారాయణఖేడ్లో అంగురు పండ్లు, సేపు పండ్లు ఏమన్నా తినబెట్టినావా నీ పెళ్ళం?
అవు తిన పెడతాం. కొనాకు అమ్మినాయి, కొనాకు బాగా పెడతారు కదా సార్ అక్కడ తక్కువ ధర.
తక్కువ తక్కువ.
మరి గవే
అయితే ఆ పిల్లకి ఏమైందో నీకు తెలియదు అసలు. మీ అమ్మ చెప్పలేదా మరి?
మా అవ్వ లేకుండే సార్. ఇంట్లో
నువ్వు ఇప్పుడు ఇంటికి రాలేదా నెల రోజుల నుంచి?
ఇంటికి వస్తున్నా, తిన్నా, పొద్దుగాలేస్తే పొలంకు పోతు నేను, అంతే.
అయితే ఏం జరిగిందో నీకు తెలియదు.
తెలియదు ఇక.
ఏ
దవాఖానకు దవాఖానకు అన్నది, దవాఖానకు ఎందుకని అడిగడాన్ని ఒక మంత్రం వేపిద్దామని ఇటు దొరకవచ్చు. ఇక చెప్పొద్దు అన్నాడు ఆయన, కానీ ఇక నీకు చెప్తున్నా నేను వస్తున్నావని.
తీసుకొచ్చి సావుకు తెచ్చినావు ఆ పిల్లను, మరి అంతే కదా.
సావుకా మంత్రించడం తక్కువ అవుతుంది అంటే జర సేపు అయితే.
చెప్పిండా నీకు? ఎన్ని పైసలు ఇచ్చినావు?
అవును సార్, 5 ఏళ్ళు ఇచ్చిన సారు.
ఏం కాలేదు ఆ పిల్లకి, ఆరోగ్యం బాగాలేదు.
సార్
పొద్దున లేచిన నుండి వాకిల్ని ఊడవడం మొదలుకొని పండే రాత్రి వరకు గొడ్డి షాకిరి చేస్తున్నది నీ ఇంట్లో, నీకు నీ పిల్లలకి.
సార్ సార్ పని అయితే పక్కా చేస్తుంది.
నువ్వు మంచిగినో.
అవు సార్
ఆ పిల్లకు రక్తహీనత అనే రోగం వచ్చింది.
సార్
అంటే బలము ఆడపిల్లలకు రక్తం లేకుండా ఉండడం ఎక్కువ వస్తుంది,
సార్
తెల్లగా అయిపోతుంటారు.
సార్
అలాంటి రోగం వచ్చింది అమ్మాయికి. ఒక నెల నుండి ఇంజక్షన్లు తీసుకుంటుంది.
సార్
ఇంకొక 2 ఇంజక్షన్లు ఉన్నాయి. నేను మీ ఇంటికి పోయినా రాలేదు ఎందుకు ఈరోజు అంటే, ఆ ఇంజక్షన్ తీసుకోకపోతే మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ మొదటి నుంచి కోర్సు చేయాలి. కాబట్టి నేనే ఇంటికి వస్తే మీ అమ్మ చెప్పింది, ఏమో మా పిల్ల దవాఖానా కంటే కూడా వాడు మంత్రాలయం దగ్గర పోదాం నడడం తోలుకుపోయింది సార్ అంటే, వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే ఆ పిల్లని అడ్డం పడేసినాం మొత్తం.
రోజు ఎవరు మా ఎవదోళ్ళకి వస్తున్నానా సార్?
రోజు మీ అవ్వ తోలుకొని వస్తుండే.
అట్లనా సార్?
ఫస్ట్ అయితే ఆ పిల్లను మొత్తం సావుకు దగ్గర తెచ్చినట్టున్నావు. ఆ ఇంజక్షన్ ఇవ్వాలి, ఇంజక్షన్ ఇద్దాం.
ఏయ్ సార్ మరి
ఇచ్చిన తర్వాత ఆ పిల్లను పైకి లేపు, లేపిన తర్వాత మంత్రగాని సంగతి చూద్దాం ఏమున్నది.
సార్. సరే సార్, నేను నమ్మినాం జమానా నుంచి.
రేయ్ లేచానంటే మీద.
తీసా.
మంచి. అబ్బా
ముఖం మీద జాములు లేస్తుంది ఆమెనే.
లక్ష్మి లక్ష్మి ఓ లక్ష్మి లేస్తలేం సార్? లేస్తుంది సార్, కదిలింది. లచ్చవా తగ్గిందా?
ఏమమ్మా రోజు ఇంజక్షన్ వేసుకొని దానం ఎందుకు ఇక్కడికి వచ్చినావు నువ్వు?
మా ఆయన ఇంటలేడు సార్, ఏం చేయాలి?
మీ ఆయన ఇంటలేడా? ఆహా. ఇప్పుడు ఈ ఆపకొమ్మలతో ఏం చేసింది పిల్లను?
ఒక్కటేసిండు.
కొట్టిండా? దీంతో ఉంటారా మనుషులు దీంతో కొడితే?
దీంతో మంత్రాలు పోతాయేమని కొట్టిండు సార్.
అరే ఆ మంత్రగాని పిలువయ్యా. అమ్మ నువ్వు ఇంటికి పోమ్మా, మీ అమ్మ దగ్గర మీ అత్తమ్మ దగ్గరికి పో, ఆ మంత్రగాని పిలువయ్యా జర చూద్దాం మన సంగతి ఏమో.
అలా దోస్తులను ఇంకో ఇద్దరు ముగ్గురిని అస్సలు తోలుకొస్తాను పోయిండు సారు.
అస్సలు వాళ్ళు ఉన్నారంట ఇంకా.
ఆయనకు ఒక్కంతో కాలేదంట, అది బాగా చేసిరట. బాగా జర అది పరిచిండు ఇట్లా. ఆ పరిస్థితి చూస్తే ఒక్కరితో కాలేదట, రివర్స్ వస్తున్నదట మొత్తం మంత్రం. రివర్స్ వస్తే ఇది నా ఒక్కంతో కాదు ఇంకిద్దరిని తోలుకొస్తాను పోయిండు సారు. వస్తాడేమో.
ఎక్కడ పోయిండు ఆయన?
రమయ్య
వచ్చిండు సార్.
వచ్చిండా?
వచ్చిండు.
జర పిలు.
వచ్చినాను రా మంత్రాల మారయ్యను వచ్చినాను రా. ఏం రామారే ఎక్కడ రామా?
ఇగో స్వామి డాక్టర్ సాబ్ వచ్చిండు.
పిల్లలు లేచిందా?
లేచింది లేచింది.
మంచి పని చేయను నేను అనలే లేస్తాను.
నువ్వు లేస్తుందా నన్ను సూది ఇస్తే లేచింది. ఇప్పుడు సూది ఇయ్యంగానే లేచింది.
ఏమైంది?
డాక్టర్ సాబ్ వచ్చి సూది ఇచ్చిండు ఒకటి.
సూదికి లేచిన అది
ఒకటి ఎర్రది ఇట్లా రక్తం ఎక్కిచ్చిండు. ఆమెకు రోగం ఉన్నదంటే ఏమో చెప్పిండు సారు, నాకు అర్థం కాలేదు అది.
నేను పోయింది అనుకున్నా రమాయ. లేస్తే లేచింది కాదు ఇప్పుడు.
నువ్వు 5,000 తీసుకొని పోయింది అనుకున్నా అంటావు నువ్వు.
లే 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 ఇక అంటే అనుమానం వచ్చిందనే పోయినా నేను.
హనుమాన్ సరే లేపిండు లేపిండు సార్, లేపిండు సార్.
అయితే లేపిరా? సంతోషం రాయ, నా దరిద్రం పోయింది, లేకపోతే ఉండే నా గోస.
కిషన్
లేకపోతే రాకలకెళ్ళి పోనీ నన్ను అంత ఈయన కట్టేది పెద్ద పరిశాన్ ఉండే.
ఏం మాట్లాడు సార్ తోటి మాట్లాడు.
నమస్తే డాక్టర్ సాబ్,
నమస్తే. ఏం పేరు నీది?
నా పేరు మంత్రాల మారే.
మంత్రాల మారయ్య. పేరే మంత్రాల మారయ్యనా?
మాది అదే పుట్టు జన్మ మొత్తం అదే మాది.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా మందిని మోసం,
ఓ మాస్తు 100 ఏళ్ళు మా తాత ముత్తాత అందరు ఇదే పని.
మీ తాత ముత్తాతల కాడికి వెళ్ళి మందిని మోసం చేసుకుంటూ వస్తున్నారు,
మోసం కాదు మంత్రం. మోసం అంటే ఏం సార్? మంత్రాలను
మంత్రం చేస్తున్నావు,
పక్క మంత్రం అవుతావు. ఇప్పుడు ఆ కాక కూడా కాళ్ళ నొప్పులు తగ్గినాయా కాక? నాడు కూర్చున్నాడు ఏం పేరు చెప్పా అన్న, రామానన్నా బుచ్చానన్న చెప్పా. భూమా భూమా తగ్గగా కాకపోయినా ఉన్నారా? ఇప్పుడు కూడా తగ్గ చేసి వచ్చిన సార్.
తగ్గ చేసినావా?
బరాబర్ తగ్గ చేస్తా.
మంత్రాలతో కాళ్ళ నొప్పులు, రక్తం లేని వాళ్ళకి రక్తం,
మిర్చిలు పట్టుకుంటే కాళ్ళ నొప్పులు, నెత్తురు లేని వాళ్ళకి నెత్తురు వస్తుంది, అన్నీ చేస్తాం.
నెత్తురు లేని వాళ్ళకి నెత్తురు వస్తుందా?
నెత్తురు వస్తుంది, ఉన్న నెత్తురు కూడా గుంజి నెత్తురు గుంజేసిరు పని వచ్చేసి.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమైంది? ఏముట్లకు?
ఆ నిమ్మకాయల గుంజరు, కొబ్బరికాయల గుంజరు.
నిమ్మకాయల కొబ్బరికాయలకు నెత్తురు గుంజుతారా?
ఆ పిల్ల నెత్తురు వచ్చేసింది, గుంజిరాలు అట్లా మరి బనవత్ అంటే అట్లుంటది.
మానవత అంటే అట్లుంటుందా?
ఆమె నువ్వు పిడిచి పిడిచి గుంజి అందులో గుంజి గుంజి అంటే చంపేస్తాం.
చంపేస్తారా?
కథమే మరి ఇప్పుడు జర్రట్లో మిస్ అయింది మే.
జర్రట్ల మిస్ అయినా. అయితే నేను డాక్టర్ చదవకన్నా ముందుగా మాకు ఒక ప్రొఫెసర్ ఉండే ఇక్కడ సంధి. ముఖం చూసిన తర్వాత ఎదురుంగోని గుణగణాలు లెక్క పెడతాం మేము.
ఏం చేస్తారు
ఎదురుంగ ముఖం చూసే నీ జాతకం చెప్తాం మేము కూడా. ఆ విద్య నేర్చుకొని వచ్చిన నేను తర్వాతనే డాక్టర్నైనా
ఇప్పుడు? ఇప్పుడు నాకు చెప్పాలనుకుంటున్నావు సార్?
నీ చెప్తామని అనుకుంటున్నా.
చెప్పు మరి, చెప్పు చెప్పు సార్ చెప్పు.
ఇప్పుడు ఆ పిల్ల నిమ్మకాయలకు నెత్తురు గుంజిర్రా,
పక్కా వీళ్ళు అందరు చూపెట్టిన మరి అకలు అందరూ చూపెట్టిన కొబ్బరికాయల గుంజీరు, నిమ్మకాయల గుంజీరు, పప్పదాల పూర బొక్కలే ఉన్న పొలం.
కొబ్బరికాయలకు బాగానే గుంజిర్రా? అయితే నేను జర్రకి ఇక్కడదా ముఖం వెలుగుకు చూపెట్టు.
అయ్యా మంచిగా కనిపిస్తున్నా సార్. నాకేం దొంగతనం ఉన్నది, ఎప్పటికి వస్తుంది?
ఎప్పటికి వస్తావు రేకలకు?
ఎప్పటికైతే రాగలగాస్తా అప్పుడప్పుడు కుస్తుల టైం మొదలుగా అయితే వస్తాను. నేను కూడా కుస్తు పట్టినా సార్.
అప్పుడప్పుడు వస్తావు. అయితే ఏం లేదయ్యా మారయ్యా, నీకు మంత్రాలు వస్తాయి కదా, మంత్రాలు చేస్తావా తక్కువ చేస్తావా?
కుస్తు పట్టినా నేను ఇక్కడ. చెప్పండి సార్. చేస్తా, నీకు చేస్తున్నా సార్.
చేస్తే చేతు, నేను చెప్పిన తర్వాత చెయ్యి, సరేనా?
మంచిది, బరాబర్.
ఏం లేదు, నీకు 7-8 మంది కలిసి ఊరు బయట బాణవతి శాతబడి రెండు కలిపి చేసిండ్రు. అమాస కన్నా పున్నం కన్నా నువ్వు చచ్చిపోయేటోడు ఉన్నావు చూడు.
నాకు అనుమానం వచ్చింది సార్, ఇలా ఊళ్ళోకి రాగానే కడుపులో గరగర అన్నది. నిజంగా నా పిల్లకి వేస్తుంటే కూడా నా మంత్రం మారకపోయింది సార్. ఇది ఎంతమంది చేసినట్టువి?
7-8 మంది కలిసి చేసి
అమ్మ ఇది నా పానానికి తెచ్చినట్టు కొడుకులు మొత్తం.
ఇప్పుడు నువ్వు నిజమా కాదా అనేది నీకు నిర్ధారణ కావాలి కదా.
నిజమా సార్ ఇది? కావాలా సార్. ఇప్పుడు నేను ఆ పిల్లకి చేసిన కదా సార్.
చేసి చూపెట్టినావు, చూపెట్టి వాళ్ళతో ఎన్ని తీసుకున్నావు పైసలు,
ఏం తీసుకోలేదు, నాకైనా 5,000 ఇచ్చిండు, ఇంక 20,000 ఇవ్వాలి బాకీ ఉన్నాడు.
ఇంకెన్ని చెప్పినావు? ఇప్పుడు నీకు కాలేదంటున్నావా అయిందంటున్నావా?
ఏమో సార్ కడుపులో అయితే గరగర అంటున్నది.
అయినట్లు తెలియాలా వద్దా?
తెలియాలి తెలియాలి మరి, తెలియకపోతే ఎట్లా సార్?
తెలియాలంటే కొబ్బరికాయలు నీయేనా?
ఈ మొత్తము మనే సార్.
నీయే కదా.
మనే మనే నీది కాదు సార్, నాయి.
మన అంటే నాది కావు, నీయా? నీ నిమ్మకాయలు కూడా నీయే కదా.
నేనే చేస్తా మొత్తం కొబ్బరికాయలు మొత్తం మనే.
సరే మంచిది, ఇట్లా పట్టుకో రామయ్య. 5,000 ఇంత వసూలు చేద్దాం.
ఈరోజు నారాయణఖేడ్ మండలం రేకల్ విలేజ్లో మా సంగారెడ్డి జిల్లా పోలీస్ తరఫున ఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కళాబృందం ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో మన ఎస్ఐ సందీప్ గారు, మా స్టాఫ్, రేకల్ నుంచి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ పాల్గొన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనగా ఈ విలేజ్లో గ్రామాలలో ఈ మూఢనమ్మకాల గురించి, అదేవిధంగా ట్రాఫిక్ అవేర్నెస్ గురించి, accidents, seat belt plus driving licence, rash driving ఇలాంటి అన్నిటి మీద ఈ మా కానిస్టేబుల్స్ ఈ కళా బృందంలో వివరించడం జరిగింది. అదేవిధంగా నారాయణఖేడే కాకుండా కంటి, మనూరు, నాగలిగిద్దల నుంచి ప్రతిరోజు కూడా అన్ని విలేజ్లలో మా కళా బృందం పర్యటించి ఈ పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చేసి మూఢనమ్మకాల మీద, యాక్సిడెంట్స్ మీద చేయడానికి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఈ ఇయర్లీ యాక్సిడెంట్ల మీద ఒక 40 మెంబర్స్ చనిపోతే, ఈ యాక్సిడెంట్ మామూలుగా మర్డర్ కేసులలో 40 మెంబర్స్ చనిపోతే ఈ యాక్సిడెంట్లో 400 మెంబర్స్ చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేస్తుంది. అదేవిధంగా మొత్తం అన్ని విలేజ్లో కూడా త్వరలో అన్ని విలేజ్లో కండక్ట్ చేసేసి పబ్లిక్ మంచి అవేర్నెస్ తీసుకొస్తుంది తెలియజేసుకుంది. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి సహకరించినటువంటి ర్యాకల్ గ్రామ ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. Thank you. మా పోలీస్ వారి తరపున ఒకటి విన్నపం. ఈ మధ్యన ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. డైరెక్ట్ ఎక్కడి నుంచో ఫోన్ చేస్తాడు, డైరెక్ట్ మీ ఏటీఎం కార్డు బ్లాక్ అవుతుందని చెప్పి దానికి ఓటీపీ నెంబరు అని ఓటీపీ నెంబర్ అడుగుతారు. దానికి వీళ్ళు తెలవక ఏం చేస్తారంటే ఆ ఓటీపీ నెంబర్ ఇచ్చేసరికి ఆన్లైన్లో మన ఏటీఎం కార్డు మన దగ్గరే ఉంటుంది, వాడు ఆన్లైన్లో అక్కడ షాపింగ్ అన్నీ చేస్తాడు. కాబట్టి ప్రజలకు ఏంటంటే ఇట్లాంటి వాటి మీద చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి జరిగింది. మొన్న కూడా రీసెంట్గా 1-2 కేసులు జరిగినాయి. వాటి మీద పబ్లిక్ ఈ ఆన్లైన్ ఫ్రాడ్ అందుకోసమే ఎవరైనా ఏటీఎంల నుంచి ఫోన్ చేసి, బ్యాంకుల నుంచి ఫోన్ చేసి మేము బ్యాంకు ఇలా మాట్లాడుతున్నాం అని చెప్పి అన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. అట్లాంటి ఏదైనా డౌట్ ఉంటే మన విలేజ్కి సంబంధించి VPO, village police officer ఉంటారు, వాళ్ళ దృష్టికి కానీ మా ఎస్ఐ దృష్టికి తీసుకొస్తే మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది. Thank you.
Hi friends, this is Deepika. ఇంతకుముందు మా ఛానల్లో short films, devotional songs, news మాత్రమే చూశారు. ఇకపై Banjara songs, Telugu folk songs, short films చూడబోతున్నారు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Please do subscribe to SKS FLY TV.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.